హాయ్, హలో, నమస్తే. ఈరోజు ఛానల్లో మనము పచ్చిగుజ్జు ఏ విధంగా రెడీ చేసుకోవాలో చూద్దామండి. 2 నిమిషాల్లో అయిపోతుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఇలాంటి మనము పచ్చిగుజ్జు చేసుకుని తింటే నోటికి చాలా రుచిగా ఉంటుంది. అందుకోసం అని చెప్పేసి నేను రెండు పెద్ద సైజు టమోటో, ఆనియన్స్, వెల్లుల్లి, కొత్తిమీర, అలాగే 4-5 పచ్చిమిర్చి కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. అన్నీ కూడా చిన్నగా తరిగి పెట్టుకున్నాను. అలాగే ఒక బౌల్లోకి చింతపండు కడిగి నానబెట్టుకున్నాను. మనము తీసుకున్నటువంటి టమోటో, ఆనియన్స్, వెల్లుల్లి, కొత్తిమీర, అలాగే పచ్చిమిర్చితో పాటు కొద్దిగా ఉప్పు వేసి మనము మిక్సీ జార్లో కొద్దిగా గరక గరకగా ఆడించుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే చింతపండు మనం కడిగి పెట్టుకున్నాం కదా, ఆ పులుసును కూడా అందులోకే యాడ్ చేస్తున్నాను. అంతేనండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నటువంటి పచ్చిగొజ్జు అనేది రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఆనియన్స్, టమోటా కొద్దిగా తరిగి పెట్టినది కూడా అందులోకే వేసాను అనమాట. ఇది పాతకాలం వంట, చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో కానీ రాగి ముద్దలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. Thank you.